హాయ్ హలో నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో ఇప్పటి వరకు నవ్వులతో సాగిపోయిన ఈ సీరియల్ ఇక ముందు చదరంగం కాస్త రణరంగంగా మారబోతుంది అని బిగ్ బాస్ చెప్పినట్టు ఈ సీరియల్లో కూడా ఇప్పటి వరకు చాలా పీస్ఫుల్గా నడుస్తున్న ఈ సీరియల్లో ఇక కొత్త కొత్త క్యారెక్టర్స్తో ఇది రణరంగంగా మారబోతుందేమో అన్నట్టుగా అయిపోయింది పరిస్థితి. ఎందుకంటే దేవాని ఈ యొక్క రౌడీయిజం నుంచి మానిపించేసి తన వైపు తిప్పుకుంటుందేమోనని ఈ స్టోరీని స్టార్ట్ చేస్తే అంత త్వరగా మారిపోతే సీరియల్లో ట్విస్ట్ ఏముంటుంది, అంతే కదా. ఇక ఒకరు కాదు, ఇప్పుడు పురుషోత్తంకి బదులు ఇంకొక దేవుడమ్మ అనే క్యారెక్టర్ని కూడా సృష్టించారు కదా, మరి ఆమెకు కూడా ఏదో కాస్త న్యాయం అయితే చెయ్యాలి కదా అన్నట్టుగా అయిపోయింది పరిస్థితి. కాబట్టి ఈ రౌడీల నుంచి మన దేవాన్ని ఎట్లాగా వాళ్ళ వైపు తిప్పుకుంటారా, వీళ్ళ వైపుకు వెళ్తాడా, కానీ రౌడీయిజం మాత్రం మానడు అన్నట్టుగా అయిపోయింది. అసలు కథలోకి వెళ్ళిపోదాం. ఈరోజు చక్కగా మిథునైతే ముగ్గు వేస్తూ ఉంటే వాళ్ళ అత్తమ్మ మామయ్య ఎంత చక్కగా మురిసిపోతుంటారో. నిజం కదా, ఒక ఆడపిల్ల మన ఇంట్లో ఉంటే ఆ ముగ్గులు వేస్తూ ఉంటే ఎంత అందంగా ఉంటుందో కదా. ఏదైనా ఫెస్టివల్స్ వచ్చినా రోజు ఇంట్లో ఇలా చేస్తూ ఉంటే బాగుంటుంది కదా అమ్మ, నిజంగా మాకు నీ ఈ రోజు నువ్వు ముగ్గు వేస్తుంటే మాకు అదే అనిపించింది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక సూర్యకాంతం అయితే నేను కూడా ఉదయాన్నే లేబోయాను అత్తమ్మ, కానీ నా అలారం మోగలేదు అని చెప్పగానే ఇక వాళ్ళ అత్తమ్మ అయితే అవును నిజమే, నువ్వు అసలు ఉదయాన్నే లేస్తావు కదా రోజును, నాకు నీ వేషాలు ఎందుకు తెలీదు, మళ్ళీ అలారం మీద చెప్తున్నావు, నువ్వు కాస్త కామ్గుండు, అయినా మిథుల లాంటి చక్కటి అమ్మాయి నాకు కోడలుగా దొరికింది కదా, అదే నాకు చాలు అనుకుంటూ ఉంటుంది. అప్పుడు వాళ్ళ నాన్నగారు వచ్చి, దేవా వాళ్ళ నాన్నగారు, మాకు కూడా ఒక అమ్మాయి ఉంటే బాగుండని మేము ఎప్పుడూ అనుకుంటూ ఉండేవాళ్ళము, దేవుడు ఎందుకో ముగ్గురు మగపిల్లల్ని ఇచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. అప్పుడు దేవా వాళ్ళ అమ్మ వచ్చేసి, మేము ఇద్దరు అబ్బాయిలు పుట్టిన తర్వాత మూడో వాడు అంటే మూడో బిడ్డ అమ్మాయే ఉంటుందని అనుకున్నాం, కానీ దేవుడు మాకు దేవాన్ని ఇచ్చాడు, అయినా పర్వాలేదు దేవాన్ని ఇవ్వడం బట్టే ఇటువంటి బంగారం అయిన కోడలు మాకు దక్కింది అని చెప్పి తనని ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. సరే ఇలా మురిసిపోతూ ఉంటారు. అప్పుడు మిథునకు ఒక ఆలోచన వస్తుంది, ఏంటి ఈ రౌడీగాడు అమ్మాయి అయితే ఎలా ఉంటుంది అని చెప్పి ఆలోచన వచ్చింది. అది కూడా కాక నేను నా కాళ్ళు నొక్కమంటే నేనేమన్నా నీ సర్వెంట్నా లేకపోతే నీ కాళ్ళు నేను పట్టుకోవాలా అన్నట్టుగా మాట్లాడాడు కదా, ఇప్పుడు ఈ అమ్మాయిలాగా తయారు చేస్తే ఎలా ఉంటుందా అని చెప్పేసి గదిలోకి వెళ్ళి తను పడుకొని ఉంటే చక్కగా ఆ అమ్మాయిలాగా రెడీ చేసేస్తుంది అనమాట. అబ్బా ఎంత ముద్దుగున్నావురా నువ్వు, అయినా నువ్వు ఒకవేళ అమ్మాయి అయిపోయి ఉంటే నేను మరి ఎట్లా మన ఇద్దరు పెళ్ళైండేది, మేబీ నేను రౌడీ అబ్బాయిలాగా పుట్టుండేవాడినేమో, ఎందుకంటే దేవుడు మన ఇద్దరిని జత చేయడం కోసమే, అంటే ఈ జన్మలో కాదు ఎన్నెన్ని జన్మలకైనా మన ఇద్దరమే భార్యాభర్తలని రాసి పెట్టేశాడు అని చెప్పి చెప్పుకుంటూ తనని చక్కగా బొట్టు కమ్మలు ఆ పిలకలు అన్నీ వేసేస్తుంది. సరే ఇప్పుడు ఎలాగా ఒక ఫోటో తీసుకుందాం, అందరికీ చూపించాలి కదా అని ఒక సెల్ఫీ తీసుకుంటుంది. ఆ సెల్ఫీ తీసుకునే క్రమంలోనే తన చెయ్యి వేసి ఇట్లా సెల్ఫీ తీసుకున్నప్పుడు తనని సైడ్కి అంటే తనని పట్టుకొని సైడ్కి తిరుగుతాడనమాట. అక్కడ కొద్దిగా క్యూట్గా అనిపిస్తారు. దాని తర్వాత వచ్చేసి ఎలాగైనా ఇతన్ని లేపి అందరికీ చూపించాలి కదా అని చెప్పేసి అనుకుంటూ ఈ అమ్మాయి ఏం చేస్తుంది, వాళ్ళ అమ్మగారి లాగా గొంతు మార్చి మిమిక్రీ చేసి ఏ దేవా రారా అన్నట్టుగా కొద్దిగా పిలుస్తుంది. ఆ పాప నిద్రమత్తులో ఉన్న దేవా ఆ ఓకే అమ్మ వస్తున్నానని చెప్పేసి లేచి ఆ కళ్ళు నలుపుకుంటూ ఉంటే ఇక ముసిముసి నవ్వులు నవ్వుకుంటుంది. ఇప్పుడు చూడు ఎలా ఉంటుందో ఫన్ అన్నట్టుగా ఈ రూమ్లో జరుగుతూ ఉంటుంది. ఇక లేచి వెళ్ళడానికి తయారవుతుంటాడు. అప్పుడు వాళ్ళ నాన్న హాల్లో కూర్చొని పేపర్ చదువుకుంటూ ఉంటాడు. అలాగే మన సూర్యకాంతం అలాగే రంగా వీళ్ళిద్దరు కూడా పేపర్ చదువుకుంటుంటే ఆ హస్బెండ్, నువ్వేంటి రోజు పెద్ద బిజినెస్ మ్యాన్ లాగా ఈ పేపర్ భలే చదివేస్తుంటావు, ఏముంటుంది దీంట్లో అని చెప్పి మన సూర్యకాంతం అడుగుతుంటే, ఒసే మొద్దు, మనము రియల్ ఎస్టేట్లో వర్క్ చేస్తున్నాం కదా, దీంట్లో ఎప్పుడు ఎలాంటి లాభాలు ఉంటాయి నష్టాలు ఉంటాయి అనేది దీంట్లో తెలుస్తుంటుంది, అందుకే చదువుతారంటే బా నా హస్బెండ్ ఎంత తెలివైన వాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక ప్రమోదిని వాళ్ళ రూమ్లో వచ్చేసి ఆ పది లక్షల విషయము ఆనంద్ వచ్చేసి ప్రమోదినికి చెప్పగానే నిజంగా తను చాలా భయపడిపోతుంది. అదేంటండి పది లక్షలు పోయాయా, మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి, అది మనల్ని కట్టమన్నారా అని చెప్పేసి ప్రమోదిని అడిగితే అదేం లేదు, మా ఎండి చాలా మంచోడు, ఆ మా మేనేజర్ ఏమో చాలా తిట్టాడు, ఆయన కట్టమన్నాడు, కానీ మా యొక్క మేనేజర్ మాత్రం ఏం అవసరం లేదులే పోతే పోయింది అన్నట్టుగా వదిలేశాడు అని అనగానే ఇక ప్రమోదినికి కొద్దిగా అనుమానం అయితే వస్తుంది. అదేంటండి అది ఒక లక్ష రెండు లక్షలు కాదు పది లక్షలు, మరి పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదా అంటే వాళ్ళేమో ఇవ్వలేదు, వాళ్ళే చూసుకుంటామని చెప్పారంటే అదేంటి అలా అంటము, సరే నిన్నైతే క్షమించి వర్క్ చేసుకోమన్నారు సరే, కానీ పది లక్షలైతే పోయాయి కదా, అది ఎవరు దొంగతనం చేశారో మరి ఏంటో పరిస్థితి తెలుసుకోకుండా ఎలాగా అని చెప్పి అంటూ ఉంటుంది. నాకేదో కొద్దిగా అనుమానంగా ఉందండి అని అంటూ ఉంటే ఇక ఆనంద్ మాత్రం నువ్వేం అలా అనుమానం పెట్టుకోబాకు, మా ఎండి చాలా మంచోడు లాగున్నారు, ఇక వాళ్ళైతే అసలు నా మీద నమ్మకంతో వదిలేశారు, ఎందుకంటే ఇప్పుడు మన పాపను కూడా మనం తీసుకొని వచ్చుకోవాలి కదా, అలాగే మా నాన్నకు కూడా ఈ ఉద్యోగం అంటే ఎంత నచ్చిందో చూసావు కదా, ఇప్పుడు మళ్ళీ ఉద్యోగం లేకపోతే అందరి ముందు మనం చులకనైపోతాం, అది కూడా కాక ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఫస్ట్ వాళ్ళు పట్టుకోబోయేది నన్నే జైల్లో పెట్టేస్తారు, ఎందుకంటే అసలు ఏం జరిగిందో నిరూపణ అయ్యేంత వరకు నన్ను వదిలిపెట్టరు, ఇవన్నీ జరిగితే నాన్న చాలా బాధపడతాడు కదా, సో కాబట్టి నువ్వేం ఆలోచించుకు, ఇంకటి నుంచి నేను జాగ్రత్తగా ఉంటానులే అని చెప్పి చెప్తాడు. సరే అని చెప్పేసి పాపం తనకి అనుమానంగా ఉంది, ఏంటి పది లక్షలు పోతే ఎవరైనా కాముకుంటారా అని అనుమానం వచ్చినా కానీ ఆనంద్ చెప్పిన మాటలకి తనైతే పాపం ఓకే అని చెప్పేసి తను కూడా కామ్గా అయిపోతుంది. మరి ఇంటికి చెప్తారో లేకపోతే వీళ్ళిద్దరి మధ్యనే ఈ రహస్యాన్ని దాచి పెట్టేస్తారో చూడాల్సి ఉంది. ఇక ఇదంతా ఇలా జరుగుతున్న టైంలో ఇక దేవ అయితే హాల్లోకి వచ్చేసాడు, అమ్మా అమ్మా అనుకుంటూ. ఇక తనని చూడగానే దేవా వాళ్ళ నాన్నైతే షాక్ అయిపోతాడు, ఏంట్రా వీడు అన్నట్టుగా. ఇక మన రంగా ఆ సూర్యకాంతం అయితే వీళ్ళిద్దరి సంగతి తెలిసిందే కదా, అసలు మోస్ట్ ఫన్నీ అనేది వీళ్ళిద్దరిలోనే ఉంటుంది, వీళ్ళిద్దరిని చూడగానే నవ్వు వచ్చేస్తుంది ఆ సీరియల్లో. ఇక వీళ్ళిద్దరి కాంబినేషన్ కూడా సూపర్గా ఉంటుంది, డైలాగ్స్ కూడా సూపర్గా ఉంటాయి. ఇక వీళ్ళిద్దరు కూడా రే చిన్నోడా భలే ఉన్నావురా నువ్వు అంటూ మన రంగా అయితే చెప్తూ ఉంటాడు. అదేంటన్నా ఏంటి అని చెప్పి అనుకుంటూ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తే వాళ్ళ అమ్మ అయితే ముద్దు పెట్టుకుని, రే దేవా ఎంత ముద్దుగున్నావురా నువ్వు ఈరోజు అంటే, అదేంటమ్మా నన్ను నిద్రలో లేపి ముద్దుగున్నావు అని చెప్తున్నావు అంటే, రే భలే ఉన్నావురా అని చెప్తుంటే ఏం అర్థం కాదు, అందరు నవ్వుతూ ఉంటారు. ఏంట్రా నా మొహంలో ఏమన్నా విచిత్రం కనిపిస్తుందా ఏంటి అందరూ నవ్వుతున్నారు అని అనగానే, ఏ సూర్యకాంతం వెళ్ళి అద్దం తీసుకోరాపో అని చెప్తే ఆ అద్దంలో చూసుకోగానే తన మొహాన్ని చూసి తనే ఆశ్చర్యపోయి, ఏ ఏంటిది ఎవరు చేశారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే వెనకాలే మిథునొచ్చి ముసిముసి నవ్వులు నవ్వుతుంటే తనని చూసి, ఏ నువ్వే కదా ఇదంతా చేసింది అని చెప్పేసి ఇంకా అక్కడ ఒక మంచి సాంగ్తో వాళ్ళిద్దరూ అందరి ముందే పరిగిస్తూ తనని పట్టుకునేదానికి ట్రై చేస్తూ ఉంటాడు. రే దేవా కామ్గుండు అని అందరూ అంటూ ఉన్నా కానీ ఇక పరిగిస్తూనే ఉంటారనమాట. ఒకరికొకరు పట్టుకునేదానికి ట్రై చేస్తూ పరిగిస్తూ ఉంటారు. ఇక అందరూ నవ్వుకుంటూ ఉంటారు వీళ్ళిద్దరు సరదా ఆటల్ని చూసి. ఇక నెక్స్ట్ వచ్చేసి తనని పట్టుకొని చేయి తిప్పేస్తూ ఉంటే వాళ్ళ నాన్న వచ్చి, రే దేవా అమ్మాయిలని ఎందుకు అట్లా చేస్తున్నావు, ఆ ఆడపిల్లలతో అలా ప్రవర్తించొచ్చా వదులు అంటే, లేదు నాన్న నువ్వు కామ్గా ఉండని చెప్పి ఇంకా కొట్టబోతూ ఉంటే, I mean చేయి తిప్పబోతూ ఉంటే వాళ్ళ నాన్న వచ్చేసి, రే కామ్గా ఉండు వదిలేసేయ్ అని చెప్పగానే ఆ వదిలేస్తాడు. చూడు నాన్న ఎట్లా చేసిందో నన్ను అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటమ్మా ఇది అని వాళ్ళ మామయ్య కూడా అడుగుతూ ఉంటే ఇక వాళ్ళ అమ్మ వచ్చేసి, రే దేవా నువ్వు జైలుకి వెళ్ళినప్పటి నుంచి ఇల్లంతా ఎలా ఉందో చూసావు కదా, అప్పుడు కూడా నిన్నే నీ భా నిన్ను నీ భార్య విడిపించింది, మాకు సంతోషం ఇచ్చింది. ఇప్పుడు ఇంటిల్ల పాది ఇంత సంతోషంగా నవ్వుకున్నామంటే అది మిథున వల్లే కదరా, మీ ఇద్దరి వల్లే మా జీవితంలో నవ్వులు కూడా రావాలి, చూడు నీ భార్య ఎంత కష్టపడిందో మేమంతా నవ్వేదానికి అని చెప్పి చెప్పగానే సరే అని చెప్పేసి అందరూ హ్యాపీగా రూముల్లోకి వెళ్ళిపోతారు. ఇక రూమ్లో ఏ అని చెప్పేసి తను అంటే దేవా వచ్చేసి తలంతా దూకుంటూ ఉన్న టైంలో దేవి దేవి అని చెప్పి మళ్ళీ మిథున ఆట పట్టించడం స్టార్ట్ చేస్తుంది. ఆ కాసేపు కామ్గా ఉంటాడు. ఎవరినోలే దేవి అనుకుంటాడు, నిన్నే దేవి అని చెప్పేసి దేవా అని అంటూ ఉంటే, ఏయ్ నన్నేంటే దేవా దేవి అంటున్నావు అంటే, నువ్వు అమ్మాయిలాగా ఉంటే దేవిలాగే ఉన్నావులే అని చెప్పేసి ఆట పట్టిస్తుంది. సరదాగా అక్కడ కూడా ఒక మంచి సాంగ్ మంచిగా కొద్దిగా ఒక రొమాంటిక్ ఫీల్ అయితే కలుగుతుంది. ఇద్దరు ఆట పట్టించుకుంటూ ఉన్నప్పుడు ఆ యొక్క స్ప్రేని చల్లుకుంటూ ఒకరి మీద ఒకరు చాలా బాగుంటుంది క్యూట్గా. నెక్స్ట్ పురుషోత్తం వచ్చేసి ఆలోచిస్తూ ఉంటాడు, ఏంటి దేవా రెండు రోజుల నుంచి ఏమైపోయాడు, దేవుడమ్మను కలిశానని చెప్పాడు, ఆమె మాట్లాడిందని చెప్పాడు, మరి ఇంకా విషయం ఏం చెప్పలేదు, వీడు ఎటుపోయాడు అని చెప్పేసి ఈయన టెన్షన్ పడుతూ ఉండగానే దేవా అయితే అక్కడికి వచ్చేస్తాడు. అప్పుడు రా దేవా నీ గురించి ఆలోచిస్తున్నానంటే నాకు తెలుసన్నా నువ్వెప్పుడు నా గురించి ఆలోచిస్తుంటావు అని చెప్పి అనుకుంటూ వస్తాడు. మరి ఏమైపోయావు ఇన్ని రోజులు, నన్ను ఇంత ప్రేమించేవాడు నన్ను ఎందుకురా ఇంత టెన్షన్ పెట్టావు అంటే, అదేంటన్నా అంటే నువ్వు దేవుడంతో ఏం మాట్లాడావో చెప్పలేదు కదా అంటే, అన్నా నా ప్రాణం పోయినా నీకు మాత్రం నేను ద్రోహం చేయనన్నా, నువ్వు నా కన్నా అన్న కంటే కూడా నాకు నువ్వు చాలా ఎక్కువ, నీ మీద నేను ఎప్పుడూ ప్రేమను వదులుకోను, ఏ డబ్బుకి నేను లొంగనన్నా, నువ్వే నాకు కావాల్సి, నువ్వే నాకు ముఖ్యం అని చెప్పి చెప్తూ ఉంటాడనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత రేపు మాత్రము మిథున వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుంటున్న టైంలో దేవాని ఎలాగైనా మార్చు దేవుడా అని దండం పెట్టుకున్న టైంలో అక్కడ ఉన్నటువంటి దీపాలన్నీ కూడా రాలిపోతాయి. ఎందుకంటే దేవుడమ్మ కొడుకు ఒక అమ్మాయిని అయితే మోసం చేస్తాడు. ఇక ఆ అమ్మాయిని హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత ఎవరి వల్ల ఇలా అయింది అని చెప్పి వాళ్ళు అనుకుంటుంటే దేవుడమ్మ కొడుకు వల్ల ఇలా అయిందని చెప్తే ఇక వాడిని కొట్టేదానికి చావు కొడతాడనమాట. ఇక దానివల్ల దీపాలు ఆరిపోతే అక్కడికి ఒక ఆవిడ వచ్చి చెప్తుంది, నీ కోరిక ఫలించదమ్మా, అందుకే ఈ దీపాలు ఆరిపోయాయి, నీ భర్త మారడు అని చెప్పి చెప్తుంది. ఇక భయంతో మిథునైతే అయ్యో ఏం జరుగుతుంది నా దేవా ఇక మారడా అని భయపడుతూ ఉంటుంది. చూడాలి రేపు అసలు ఏం జరుగుతుంది.